హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో మీకు క్రిస్మస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి స్పెషల్ శారీ collections అండి. చినాన్ జార్జెట్ శారీస్, బనారస్ చీరలు, 100% మార్జిన్స్ ఇచ్చే వెరైటీస్. ఎవరైతే రీసెల్లింగ్ చేసుకుంటారో ఒక 20 శారీస్ని ఇలా సెట్గా తీసుకొని హ్యాపీగా ఇంటి దగ్గర సేల్ చేసుకున్న ఒక 1000 రూపీస్ శారీ మీద మిగిలేలాగా ఉంటాయి వీళ్ళ ప్రైజెస్. వీడియోలో అయితే ప్రైజెస్ చెప్పరు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. గుంటూరులో నెహ్రూ నగర్లో ఉంటుంది ఎంబీ ఫ్యాషన్స్. ఓన్లీ గుంటూరులో మాత్రమే ఉంటుందండి వీళ్ళది. సో సండే ఆర్ మీకు ఎనీ టైం కూడా వీళ్ళు అవైలబుల్ ఉంటారనమాట. అంటే మీరు మార్నింగ్ ఎర్లీ అవర్స్లో వెళ్ళి తీసుకోవాలన్నా, లేదంటే సండేస్ వెళ్ళాలన్నా మిమ్మల్ని గుంటూరు నుంచి పిక్ చేసుకుంటారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా చూడండి. బట్ బల్క్గా తీసుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయండి. Not only ఈ చీరలు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. కలెక్షన్స్ చూద్దాం.
భవానీ మేడం, ఏంటి స్పెషల్ ఇవాళ?
సార్, స్పెషల్ సార్, మనమంతా స్పెషలే కదా. మన ఎంబీ ఫ్యాషన్ అంటేనే స్పెషల్.
అవునా?
మన ఐటమ్ స్పెషల్ ముందు.
అన్ని బాగానే ఉన్నాయి, కానీ సందర్భం ఏందని ఇది ఇలా కట్టుకోవడానికి ఆ సందర్భం మీరు ఇంత మంచి శారీ?
కస్టమర్లకి, మన హోల్సేలర్కి మంచి ప్రాఫిట్ ఇవ్వాలి, మంచి ఐటమ్ ఇవ్వాలి అని చెప్పి ఈ రోజు.
అంటే డిసెంబర్, ఓకే, డిసెంబర్ నెల క్రిస్మస్ వచ్చింది కదా?
క్రిస్మస్ వచ్చింది, జనవరి ఉంది.
ఓకే, 2026 నూతన సంవత్సరం కూడా ఉంది.
సంక్రాంతి కూడా ఉంది కాబట్టి మూడు పండుగలు ముచ్చటగా మనం స్పెషల్లీ ఐటమ్ వచ్చింది మేడం.
ఓ.
ఇది వచ్చేసి
అంటే ఈ శారీస్ అన్ని మీ కస్టమర్స్ అందరికి అమ్మటానికి మీరు కట్టుకున్నారా?
అవును సార్, చూపించాలి. శారీ
అంటే శారీ ఎంత బాగుంటది, వాళ్ళు అమ్మటానికి బాగుంటుంది, లాభం వచ్చింది.
చూపిస్తే వాళ్ళ కస్టమర్లకు కూడా ఇలా కట్టుకుంటే బాగుంటుందని వాళ్ళు కూడా ఐడియా ఉంటుంది.
మేడం, వాళ్ళకి తెలుసుగా మేడం, ఎంబీ ఫ్యాషన్స్ లో మంచి చీరలు ఉంటాయని.
వాళ్ళ కస్టమర్ కూడా చెప్పుకోవాలి కదా సార్.
వాళ్ళకి తెలుసు కదా. సరే, అయితే మేడం, ఇంకోటి కూడా చెప్తున్నాను కస్టమర్స్ అందరికి. మన ఎంబీ ఫ్యాషన్స్ ఫోన్ నెంబర్ వచ్చేప్పటికి 6303606969 అండి. గుంటూరులో ఉంటది షాపు. మన అడ్రస్ వచ్చేప్పటికి నెహ్రూ నగర్ 7వ లైను, ఆవుల సంఘం ఎదురండి మన షాపు. పక్కనే ఆక్స్ఫర్డ్ స్కూల్ కూడా ఉంటదండి. మీరు బస్ స్టాండ్కి వచ్చినా, రైల్వే స్టేషన్కి వచ్చినా మన కారు మీ దగ్గరకు వస్తుంది. మిమ్మల్ని మన షాప్ దగ్గరికి తీసుకొచ్చి, మళ్ళీ మీరు తీసుకున్నా తీసుకోకపోయినా మమ్మల్ని మీకున్న పని దగ్గర మేము వదిలిపెడతాం మేడం. ఖచ్చితంగా గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్లో మేడం కట్టుకున్న కలెక్షన్ లాంటివి చాలా వెరైటీస్ ఉంటాయి మేడం. ఇంకొకటి కూడా మన గుంటూరులో ఒక గొప్పతనం ఉంది గుంటూరుకి. ఏంటండి అది?
సార్, గుంటూరు అంటేనే మిర్చి. ఆసియా ఖండంలోనే మన గుంటూరు మిర్చికి అంత ఫేమస్. అలాగే గుంటూరులో ఎంబీ ఫ్యాషన్ అంటే అంత ఫేమస్ మేడం.
గుర్తొస్తుంది. ఓకే, లాభాలు వస్తాయని మేడం చెప్పేది. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో మీకు లాభాలు వస్తాయి, మేము గుర్తు రావాలి. ఆసియా ఖండంలోనే మన గుంటూరుకి చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. మీకు తెలుసు, మిర్చి మనకి కావాలి. ప్రతి ఆడవారికి ఎంత మనకి మిర్చి కావాలి, ప్రతి కూరలో కారం కావాలి. అలాగే మీరందరూ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు కావాలంటే మన ఎంబీ ఫ్యాషన్ గుర్తొస్తుంది. మంచి లాభాలు, మంచి వెరైటీ, మంచి క్వాలిటీ, మంచి నమ్మకం, మంచి బిజినెస్ కూడా చేయాలనుకుంటే, మీకు బెనిఫిట్స్ కావాలంటే గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. ఇప్పుడు నేను ఒక రెడ్ కలర్, రెడ్ మిర్చి శారీతో మీకు ఓపెన్ చేస్తా. ఈ శారీ ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇదిగోండి, గోల్డ్ జరీ అండి ఇదంతా.
ఇదిగోండి, శారీకి గోల్డ్ జరీ వచ్చింది, మొత్తం కూడా వీవింగ్ అండి. టాజిల్స్ కూడా వచ్చింది, అలాగే సిల్వర్ కూడా వచ్చిందండి.
సిల్వర్ మొత్తం గోల్డ్ జరీతో ఉంది.
గోల్డ్ అండ్ సిల్వర్ మిక్సింగ్ ఉందండి ఈ చీరలో. ఇదిగోండి, ఒక్కసారి ఈ శారీ పట్టుకోరా మేడం, ఎలా ఉంది శారీ?
శారీ సూపర్ సార్. గుంటూరు మిర్చి అంతా ఈ శారీలో కనబడుతుంది మేడం.
రెడ్ మిర్చి ఫేమస్ అండి, రెడ్ మిర్చి గుంటూరుకి రెడ్ మిర్చి ఫేమస్.
చూడండి చూడండి
ఇదిగోండి పళ్ళు చూడండి, పళ్ళు చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగుందో.
టూ సైడ్ బార్డర్ వచ్చింది, దీనికి సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
స్టోన్ వర్క్ కూడా వచ్చింది చూడండి
సో హోల్సేలర్స్ ఇది మీరు 3000 రూపాయలు కూడా సేల్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా
మేడం ఈ ఒక్కసారి ఈ శారీ ఒకసారి చూపిరా కొంచెం ఎలా ఉందో.
మేడం. చూడండి ఎంత బాగుందో చూడండి మేడం.
హోల్సేలర్స్ మేడమ్ శారీస్ అన్ని చూపించేది కూడా.
ప్రతి శారీ కూడా టాజిల్స్ కూడా వచ్చినాయి మేడం.
అవును మేడం, అవును.
ప్రతి శారీ కూడా రిచ్గా ఉంటుంది, ఎక్కడా కూడా మీరు.
ఈ శారీ మీరు 2000 రూపాయలకి సేల్ చేసేయచ్చని మేడం ఈ శారీ చూపిస్తున్నారు. అలాగే ఇంకొక కలర్ కూడా చూపిద్దామండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ మీకు పండగలు వచ్చినాయి కాబట్టి ఆదివారం కూడా షాప్ అందుబాటులో ఉంటుంది. మీరు 6 రోజులు అందుబాటులో వ్యాపారం చేసుకుని ఆదివారం కూడా రావచ్చు. అలాగే 24x7 మీరు 11ంటికి వచ్చినా 12ంటికి వచ్చినా అంటే మీ షాపులు వ్యాపారాలు చూసుకొని మేము అందుబాటులో ఉంటాం. ఎందుకంటే మా షాప్ అయితే కింద ఉంటుంది, మేము పైనే ఉంటామండి. షాపు పైనే మన హౌస్. చూసారు ఎంత బాగుందో పింక్ కలర్ మేడం.
మంచి పింక్ కలర్, మంచి పింక్ కి బార్డర్ వచ్చి మొత్తం గోల్డ్ జరీ వచ్చిందండి.
ఇదిగోండి, అవును, టాజిల్స్ కూడా వచ్చినాయి మేడం. ప్రతి చీరకి కూడా టాజిల్స్ కూడా వస్తాయి.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది శారీ.
చాలా రిచ్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా.
అంతా రిచ్, ఎక్కడా కూడా మీకు అంత రిచ్నెస్ గా ఉంటది అనమాట.
ఇదిగోండి, బాబా బాబా లాభాలే లాభాలండి.
మొత్తం కూడా టాజిల్స్ అనమాట.
సంక్రాంతి సంక్రాంతి, క్రిస్మస్ క్రిస్మస్, నూతన సంవత్సరం, న్యూ ఇయర్ కావాల్సిన కలెక్షన్ ప్రతిదీ కూడా ఎంబీ ఫ్యాషన్స్ లో మీరు కొనుగోలు చేస్తే ఖచ్చితమైన లాభాలు అయితే మన దగ్గరే మేడం.
చూడండి
ఇవన్నీ కూడా ఫ్రెష్
మంచి గ్రీన్ మేడం.
ఫ్రెష్. మనం వాళ్ళ దగ్గర సూరత్ మిల్లులో ఉన్న 2000 చీరలు మనం కొనుగోలు చేసాం. ఇవంతా కూడా ఫ్రెష్ మిక్స్, నో మిస్టేక్ అండి. ఇదంతా కూడా షోరూమ్ లో 3000 రూపాయల దాకా అమ్ముతారు మేడం. భవానీ మేడం కట్టుకున్న చీర చూసారు ఎంత బాగుందో చూడండి.
చూడండి ఎంత బాగుందో.
ఎంత
కాకపోతే సెల్ఫ్ వస్తుంది, నేను కాంట్రాస్ట్ వేసానండి.
మొత్తం మీనాకరి, సిల్వర్ అండ్ గోల్డ్ జరీ మీనాకరి చూడండి ఎంత బాగుందో చూడండి.
సెల్ఫ్ బోర్డర్ వస్తుంది.
ఈ గ్రీన్ కూడా చూసారు ఎంత బాగుందో మేడం. ఈ శారీ కూడా ఒక్కసారి.
చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్.
మా ప్రయత్నం అంతా కూడా హోల్సేలర్స్ మీ అందరికీ మంచి లాభాలు రావాలని.
మంచి లాభాలు రావాలి.
ఇదిగోండి,
చూడండి ఎంత బాగుందో మేడం.
ఒక్క చీరకు ఒక్క చీర మేడం హ్యాండెడ్ పెట్టండి మేడం, హ్యాండెడ్ చూపించండి ఒకసారి
మంచి బాటిల్ గ్రీన్ కి గోల్డ్ డిజైన్ వచ్చి ఎంత బాగుందంటే మేడం, సూపర్ మేడం అసలు కలెక్షన్.
మేడం. ఒక చీరకు ఒక చీర పోటీ పడతాయండి. 20 చీరలు నేనంటే నేను లాభం వస్తాను మీకు, నేను మీకు లాభం తెస్తాను అనే విధంగా ఎంబీ ఫ్యాషన్స్ లో చీరలు ఉంటాయండి. నేను మీకు లాభం ఈ బ్లాక్ చూసారు ఒకసారి, ఈ బ్లాక్ ఒక్కసారి బ్లాక్ చూసారా?
చూడండి బ్లాక్ చూడండి మేడం, బ్లాక్ ఎంత బాగుందో.
చూడండి ఎంత బాగుందో బ్లాక్.
బ్లాక్ మీద వచ్చి సిల్వర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో చూడండి.
బ్లాక్ ఓపెన్ చేస్తా ఒకసారి, ఇదిగోండి
బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు మేడం.
చూసారా బ్లాక్ బ్యూటీ. అందుకే ఇప్పుడు ఏంటంటే జనాలు బ్లాక్ బ్యూటీ అంటారండి.
బ్లాక్ కోసమే మీ దగ్గరకు వస్తారు.
ఇదిగోండి ఇదిగోండి బ్లాక్ ప్రియులు ఉంటారు మీకు హోల్సేలర్స్.
మొత్తం సిల్వర్ సిల్వర్ గోల్డ్ రెండు ఉన్నాయి జరీలు.
టూ సైడ్ బార్డర్ ఉంది, ఎంత బాగుందో చూసారా. శారీ అయితే అదిరిపోతుందండి. హోల్సేలర్స్ మీరు ఈ శారీ డిస్ప్లే చేస్తే ఖచ్చితంగా మీ ఏరియాలో మీరే తోపు, అంటే అంతకు మించి అంతకు మించి గుర్తుపెట్టుకోండి. అది నెంబర్ 1 షోరూము, నెంబర్ 1 రేట్లు అనే బ్రాండ్ మీరు అవుతారు. అది నేనైతే చాలా కష్టపడి మీ అందరి కోసం మంచి వెరైటీస్ తీసుకొచ్చాను. మీకు మంచి లాభాలు రావాలనుకుంటే గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో మీరు కొనుగోలు చేస్తే ఖచ్చితంగా.
చూడండి. మేడం, బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు మేడం.
ఇవ్వండి, అదిరిపోతుందండి చీరల కలెక్షన్ అన్ని కూడా.
ఇందులో దీని కాంట్రాస్ట్ వేస్తే ఇంకా అదుర్సే మేడం.
బ్రైడల్ కలెక్షన్ అని చెప్పి అన్ని అమ్ముతారండి షోరూమ్ లో. మీరు పెద్ద పెద్ద షోరూమ్ లో బ్రైడల్ కలెక్షన్స్ కావాలా అని అడుగుతారు. అట్లా ఇదిగోండి, చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇంకొకసారి ఈ శారీ కూడా చూపిస్తా. ఈ కలర్ చూసారు ఎంత బాగుందో. ఇదిగోండి, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. అన్ని కూడా ఇవి చూడండి ఎంత బాగున్నాయి. వీవింగ్ చూసారా, అదిరిపోతుందండి. టూ సైడ్ బార్డర్, ప్రతిదీ కూడా మీనాకరీ ఉంది. టూ సైడ్ బార్డర్ ఉంది. కలర్ అయితే అదిరిపోతుందండి.
కలర్స్ అన్ని అదురుపోటు మేడం.
ఇదిగోండి, మీకు లాభాలు రావాలనేదే మేము రేట్లు తగ్గించుకుంటామండి. మీకు లాభాలు రావాలి. మెయిన్ గా హోల్సేలర్స్ రిటైలర్లో హోల్సేల్ మీరు బాగుండాలి. మీరు బాగుంటేనే మేము బాగుంటాం. ప్రతి హోల్సేలర్ కూడా మీరు అమ్మితేనే కదా మేము బాగుండేది.
మీరు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం మేడం.
టాజిల్స్ కూడా ఉన్నాయి చూడండి ప్రతి చీర.
ఎంత బాగుందో శారీ, సూపర్ కలర్ మేడం.
అదిరిపోతుంది చీర. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఓకే.
రెండు వచ్చింది మేడం ఇది.
సూపర్ ఉంది కలెక్షన్ అది.
సూపర్ కలెక్షన్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు మేడం.
Two side border.
call చేయండి, మీ అందరు కూడా మేము అందుబాటులో ఉంటాం.
ఒక్కసారి నంబర్ కూడా చెప్తారా మేడం? ఒకసారి నంబర్ కూడా.
నెంబర్స్ వచ్చి 6303606969. ఇంకో నెంబర్ కూడా చెప్తున్నాను, 7013876453 numbers. Two numbers call చేయండి, వీడియో కాల్ చేయండి. మీ అందరికి మేము అందుబాటులో ఉంటాం మేడం. ప్రతి కాల్ కూడా మేడం చేస్తాము.
వీడియో కాల్లో కూడా మీరు బండిల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి కలెక్షన్. ఇదిగోండి.
బచ్చల పండు కలర్.
మనకి ఇంకొకటి కూడండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి అమరావతి రాజధాని కూడా గుంటూరులోనే ఉందండి. గుంటూరు జిల్లాలోనే ఉంది. అది కూడా మనకు అదృష్టం. ఇదిగో. ఇట్లా ఎంత బాగుంది మేడం ఇది.
చాలా బాగుంది సార్, సూపర్ కలెక్షన్.
అదిరిపోతుంది.
మొత్తం ఫ్లవర్ డిజైన్.
ఇట్లా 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 పెట్టండి చీర ఇలా బాగుంది, సూపర్ గా ఉంటుంది. ఒక్కసారి ఇదిగోండి.
ఎంత బాగుందో చూడండి మేడం. పెట్టుకుంటే శారీ ఇలా పెట్టుకుంటే ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి శారీ చూడండి ఒక్కసారి.
ఎంత లుక్ ఉందో.
ఇదిగో. ఇదిగోండి.
చూడండి, ఏ బ్లౌజ్ వేసుకున్నా కాంట్రాస్ట్ అదుర్సే మేడం.
ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఫుల్ ట్రెండింగ్ ప్రతి షాప్ కి, ప్రతి ఊళ్ళో.
ఆల్ ఓవర్ డిజైన్, ఎక్కడ కూడా మీకు ప్రింట్ కాదు, మొత్తం వీవింగే మేడం.
అవును.
చూడండి.
మీ బ్లౌజ్ కి సెట్ అయిపోతుంది మేడం.
బ్లౌజ్ కూడా సెట్ అయింది మేడం.
మేడం, మేడం గారికి గ్లామర్ దేవుడు వరంగా ఇచ్చాడు.
<laughs>
శారీ ఏదైనా బాగుంటుంది భవానీ మేడం.
మేడం, లేడీస్ అంటేనే అందం సార్.
ఇంకొక రెడ్ తీస్తున్నానండి. రెడ్ గుంటూరు ఫేమస్. ఇంకొక రెడ్ కూడా తీస్తున్నాను చూడండి. ఈ రెడ్ ఎంత బాగుందో చూడండి. రెడ్ చిల్లీ, గుంటూరు చిల్లీ, గుంటూరు కారం అంటారు కదా. గుంటూరు కారానికి అందరు ఎదురు చూస్తుంటారు. ఇదిగోండి, ఇదిగోండి.
మంచి మిర్చి కలర్.
పౌరుషానికి పురిటిగడ్డ అంటారు కదండి, అట్లా. ఇదిగోండి గుంటూరు కారం ఫేమస్.
ఈ గుంటూరు కారం అంతా శారీలోనే ఉంది మేడం.
ఇదిగోండి.
చూడండి ఎంత బాగుందో
అలాగే గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ కూడా మీ లాభాలకు అంత ఫేమస్ అవ్వాలని మేము ప్రయత్నం చేస్తామండి. మీకు నమ్మకం కలగాలి మేము మంచి చీరలు అమ్ముతున్నామని. ఆ నమ్మకం కలగటానికే ఈ ప్రయత్నం. మేడం ఈ శారీ కూడా ఒకసారి వేసి చూపిస్తారు చూడండి ఎంత బాగుందో.
చూడండి. అబ్బా ఈ రెడ్ చూడండి మేడం ఎంత బాగుందో, అదురుపాటుగా ఉంది చూడండి. అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే ఒక ఫంక్షన్కి వెళ్తే చూపంతా మీ వైపే మేడం ఖచ్చితంగా.
మొత్తం ఫంక్షన్ పెళ్లి కూతురు లాగా ఉందండి భవానీ గారు ఇక్కడ.
చూడండి ఎంత బాగుందో, మంచి రెడ్, సూపర్ కలెక్షన్ మేడం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
అవును, ఇదిగోండి ఈ చీర కూడా ఓపెన్ చేస్తాను. ఒకదానికి మించి ఒకటండి. ఇందాక చెప్పాను కదండి, 20 చీరలు కూడా నేనంటే నేను మీకు లాభం తెచ్చి పెడతాను అనేటట్టుగా గుంటూరు చీరలు ఉంటాయండి, గుంటూరు ఎంబీ ఫ్యాషన్ చీరలు. ఇదిగోండి. సో ఇది ఒకటే కాదండి, మన దగ్గర అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. కాశ్మీరీ సిల్క్ ఉంటాయి, రంకట్ వర్క్స్ ఉంటాయి, రా మ్యాంగోస్ ఉంటాయి. మీకు కావాల్సినటువంటి అన్ని రకాల చీరలు మన దగ్గర ఉంటాయండి. బ్లౌజ్ వర్క్స్ ఉంటాయి, అలాగే ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజులు ఉంటాయి, విస్కోస్ ఐటమ్స్ ఉంటాయి, పట్టు చీరలు ఉంటాయి. మన ఎంబీ ఫ్యాషన్స్ లో మీకు కావాల్సిన పండగలకి కావాల్సినటువంటి అన్ని రకాల చీరలు అందుబాటులోనే ఉన్నాయండి. అది కూడా ఓన్లీ గుంటూరు అండి, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా, గుంటూరు అమరావతి రాజధానిలో.
చూడండి మేడం మంచి గ్రీన్ అన్నమాట. పళ్ళు చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా ట్రీ డిజైన్ అన్నమాట.
పళ్ళు ఒకసారి అంటే చూపించండి మేడం ఒక్కసారి.
ఇదిగోండి.
ప్రతి చీరకి టాజిల్స్ కంపల్సరీ వచ్చినాయండి, కంపల్సరీ టాజిల్స్ వచ్చినాయి. ఒక్కసారి ఈ కలర్ కూడా చూపిస్తాను. బాబా భవానీ గారు ఈ చీర చూసారు ఎంత బాగుందో.
వావ్ సార్ నిజంగా అదురుపాటేనండి. అసలు ఏ చీర తీసుకున్నా కానీ నేనా నేనా అంటే పోటీ పడుతున్నాయి మేడం శారీస్ అయితే.
బాబా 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 బాబా
మేడం ఎంత బాగున్నాయో సార్ అసలు.
ఒకసారి చీర ఈ శారీ చూపించండి
వావ్ నిజంగా సూపర్ కలెక్షన్ మేడం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు మేడం. శారీస్ ప్రతి ఒక్క శారీ కూడా బాగుంది.
మేడం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇట్లా చూపించండి. ఇంకా ఇలా బాగుంది
చూడండి
మేడం మార్బులెస్ గా ఉన్నాయి
ఇంకా.
చూడండి, ఈ గోల్డ్ బ్లౌజ్ వేస్తే నిజంగా అదురుపాటే మేడం.
మేడం.
మీరు కట్టుకుంటే ఖచ్చితంగా మీరే మీరే చాలా అంటే చాలా బాగుంటారండి.
సిల్వర్ గోల్డ్ రెండు వచ్చినాయి.
ఇదిగోండి
చాలా కంఫర్ట్ ఉండేటట్లు ఉన్నాయి.
కన్ఫర్మ్ మనకు కూడా అంటే ఫాలింగ్ మెటీరియల్
ఫాలింగ్ మెటీరియల్ అండి అది,
ఒకసారి ఈ శారీ కూడా ఒకసారి వేసి చూపించండి మేడం.
చాలా స్మూత్గా ఉంటుంది.
మేడం ఇక్కడ వేసేయండి మేడం, ఇక్కడ వేసేయండి. పళ్ళుతో పర్లేదు మేడం.
పళ్ళుకు చూపించాలి కదా సార్ కస్టమర్స్ కి. చూడండి ఇదిగోండి పళ్ళు కూడా అంత రిచ్ పళ్ళు.
ఇదిగోండి టాజిల్స్ కూడా వచ్చినాయండి, ప్రతి చీరకి టాజిల్స్ వచ్చినాయి.
ప్రతి శారీకి టాజెస్ మేడం.
చాలా బాగున్నాయండి, అదిరిపోతుంది.
శారీస్ అయితే నిజంగా అదురుపాటే.
Customer wholesalers and compulsory wholesalers ఖచ్చితంగా నన్ను నమ్మండి, మన ఎంబీ ఫ్యాషన్ నమ్మండి. ఎంత ఎంత నమ్మితే మీకు అంత మంచిది. గుంటూరు రండి, ఖచ్చితంగా లాభాలు తీసుకెళ్ళండి, ఎంబీ ఫ్యాషన్స్కి రండి. అలాగే మీరు ఎన్నో వీడియోలు చూస్తారు, అన్ని వీడియోలు చూడండి, మన దగ్గరికి రండి. గుంటూరు జిల్లాలో ఉన్న రండి, ప్రకాశం జిల్లాలో ఉన్న వాళ్ళు రండి, ఎన్టీఆర్ జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఉన్న అందరు కూడా, ప్రతి జిల్లాలో ఉన్న వాళ్ళందరూ గుంటూరు వచ్చేసేయండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్కి వచ్చేయండి. మేడం ఎక్కడికి రావాలి?
గుంటూరు ఎంబీ ఫ్యాషన్ మేడం, ఇది నియర్ ఆవుల సంఘ నెహ్రూ నగర్ 7th line.
ఇదిగోండి.
ఫోన్ నెంబర్లు కూడా మన డిస్క్రిప్షన్ లో కనపడుతుంది, ఖచ్చితంగా కాల్ చేయండి.
సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు కానీ కృష్ణా జిల్లా వాళ్ళు కానీ ఎక్కడి నుంచైనా వచ్చేసేయండి, గుంటూరు వచ్చేయండి. గుంటూరు అండి,
ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్ సార్, ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్.
ఎంత బాగుందో చూడండి. మీరు మిర్చి చూడాలనుకుంటారు, అలాగే గుంటూరు ఎంబీ ఫ్యాషన్ చీరలు కూడా ఒక్కసారి చూడండి. ఒక్కసారి ఇదిగోండి, శారీలు అన్నీ కూడా అదిరిపోతున్నాయి. నేనంటే నేను అన్నట్టుగా ఉన్నాయి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ చీరలు అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి చినాన్ జార్జెట్, ఇదిగోండి ఇవన్నీ కూడా నేను చెప్తున్నా కదండి, ఒక బండిల్కి వచ్చేపటికి 30 చీరలు ఉంటాయి.
మంచి రాణి పింక్ మేడం, ఎంత బాగుందో చూడండి శారీ. చూడండి ఎంత బాగుందో శారీ.
సార్
ఒక బండిల్కి 30 ఏమ్మా?
ఇదిగమ్మా,
పళ్ళులే చూపిస్తున్నారు, బ్లౌజులు చూపించడా?
ఓకే, ఒకసారి పళ్ళు కూడా బామ్మ, ఒకసారి బ్లౌజ్ చూపిరా మేడం.
వావ్ మేడం గుర్తు చేశారు మేడం.
మా కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు.
ఇదిగోండి
మేడం ఇది బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే వస్తుంది చూడండి, అంచు వచ్చి ప్లెయిన్ వస్తుంది, బూటీస్ వస్తాయి.
ఇదిగోండి హ్యాండ్స్ బుట్టాలు వస్తాయి అమ్మా. ఇదిగో
బోర్డర్ వస్తుంది.
నేను ఎందుకంటే కాంట్రాస్ట్ వేశాను మేడం,
ఒకసారి ఈ బ్లౌజ్ కూడా చూడమ్మా. ఇదిగో ఎట్లా వస్తాయి, కొన్ని బ్లౌజులు ఇట్లా వస్తాయి, కొన్ని బ్లౌజులు ఇట్లా వస్తాయి.
ఇలా వస్తుంది అనమాట. సెల్ఫే మేడం డిజైన్ కూడా.
ఇదిగోండి ప్రతి శారీకి కూడా హ్యాండ్స్ కి మీకు బార్డర్ వస్తుంది, ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్.
ఓకే ఓకే సార్,
ఇదిగోండి ఈ పింక్ కూడా ఒకసారి చూపిస్తారు చూడండి. ఇదిగోండి. కొన్నిటికి బుట్టాలు ఇచ్చాడండి, కొన్నిటికి ప్లెయిన్ ఇచ్చాడు. అంటే హ్యాండ్స్ కి ప్రతిదానికి కూడా బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి అవును, ఐటమ్ ప్రతిదీ మనం తేవడమే ఒక చీర మీద 200 300 మనం తక్కువ అమ్ముతాం మేడం.
బాగుంది సార్.
కస్టమర్కి హోల్సేలర్కి ఎక్కువ లాభం రావాలనే విధంగా బండిలకు వచ్చి 20 చీరలు వస్తాయి హోల్సేలర్స్. ఇదిగోండి ఇలా 20 చీరలు వస్తాయి. 20 చీరలు మీకు మాక్సిమం కొన్ని చూపించాను, మిగతా కూడా ఉన్నాయి. 20 చీరలు కనుక మీరు కొనుగోలు చేస్తే ఒక బండిల్లో ఖచ్చితంగా మీకు ఒక 10,000 రూపాయల లాభం అయితే వస్తుంది. హోల్సేలర్ ఒక బండిల్ కొనుగోలు చేస్తే మీకు 10,000 రూపాయలు వస్తుంది. రెండు బండిల్స్ కొంటే 20,000 రూపాయలు లాభం వస్తుంది. ఖచ్చితంగా చెప్పగలడు. మన ఎంబీ ఫ్యాషన్ రేట్ వచ్చేప్పటికి మీకు ఒక చీర మీద 200 రూపాయలు తక్కువ ఉంటుంది. హోల్సేల్లోనే మీకు 850 950 అమ్ముతారు.
మన ఎంబీ ఫ్యాషన్ లో తక్కువ రేట్లు మేడం, చాలా తక్కువ హోల్సేల్ తక్కువ రేట్లు.
చాలా అంటే చాలా తక్కువ ఉంటుందండి, చాలా అంటే చాలా తక్కువ. ఈ కలర్ ఒకసారి చూపిస్తా. బండిల్ మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకొని చూసుకోవచ్చు. ఈ కలర్స్ అన్ని కూడా ఇదిగోండి, ఇదిగోండి ఎంత బాగుంది చూడండి.
మంచి ప్యారెట్ గ్రీన్ ఎదురుపాటుగా ఉంది నిజంగా శారీ.
ఇవన్నీ కూడా మీకు హెచ్ఓ క్రేప్ అని చెప్పి కూడా మీరు అమ్మొచ్చండి, సేల్ చేసుకోవచ్చు. అంత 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 బాగున్నాయి. 2000 వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా తక్కువ అమ్మినా ఒక చీర అమ్మితే రెండు చీరలు లాభం వస్తుంది. అలాంటి వెరైటీ మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో తీసుకొస్తామండి.
మంచి ప్యారెట్ గ్రీన్ మేడం, ఎంత బాగుందో నిజంగా శారీ.
మేడం
మన షాప్ గుంటూరులో ఉంటుందండి.
సూపర్ అండి.
ఆదివారం కూడా అందుబాటులో ఉంటాము. అలాగే మీరు ఎర్లీ మార్నింగ్ 7 o'clock 8 o'clock వచ్చినా కూడా
ఆదివారం కూడా షాప్ ఉంటుంది. సూపర్ అండి.
కలెక్షన్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు మేడం.
అవును, 7 గంటలకు, 8 గంటలకి, 10 గంటలకు వచ్చినా ఉదయమే వచ్చి మీరు కొనుగోలు చేసి షాపులు కూడా తీసుకోవచ్చండి. గుంటూరులో ఉండేవాళ్ళైనా విజయవాడలో ఉండేవాళ్ళైనా మార్నింగ్ వచ్చేటప్పుడు ముందు రోజు కాల్ చేయండి. 7, 8, 9 కల్లా మీరు వచ్చేస్తే మీరు బండిలు తీసుకెళ్ళిపోవచ్చు. అదే రోజు మీరు మేడం ఒక్క బండిలు అమ్మితే ఎంత లాభం వస్తుంది?
ఒక బండిల్ అమ్మితే ఖచ్చితంగా 10,000 రూపాయల ఆదాయం ఖచ్చితంగా, అంటే ఖచ్చితంగా వస్తుంది మేడం.
మీ జేబులో ఉన్నట్టండి, మీ దగ్గర ఉన్నట్టేనండి లాభం. మీ దగ్గర ఉంటే ఒక బండిలు అమ్మితే ఖచ్చితంగా.
లాభం మీది, సంతోషం మాది మేడం.
అవును, మనందరిదండి. మీరు కొనుగోలు చేస్తేనే కదా మేము కూడా సంతోషంగా ఉండేది. ఇదిగోండి, ఇది పింక్. ఇందాక మీకు నేను రెడ్ చూపించా, ఇదిగోండి ఇది పింక్.
ఇప్పుడు పింక్ వచ్చింది,
ఇదిగోండి, అదిరిపోతుందండి. సార్ ఒక్కసారి శారీ పట్టుకుంటారా?
సార్ వర్క్ వచ్చినట్టుంది.
ఒక్కసారి శారీ ఇదిగోండి. అవునండి,
స్టోన్ వర్క్ వచ్చింది మొత్తం కూడా, కర్దాని వర్క్.
కర్దాని వర్క్ అంటారు దీన్ని, సీక్వెన్స్ వర్క్ అంటారు. ఇదిగోండి, ప్రతి శారీ కూడా టాజిల్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది, బ్లౌజ్కి.
బ్లౌజ్ ఇది చూపించండి,
ఇదిగోండి ఒకసారి ఈ శారీ కూడా మేడం. ఇందాక రెడ్ చూపించాను, రెడ్ మిర్చి అని చెప్పాను కదండి, ఇందులో అందులోనే వేరే కలర్ అండి ఇది.
రెడ్ లో మంచి పింక్ అనమాట.
ఇదిగోండి, బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది. ఒక రిచ్నెస్ వస్తుంది మేడం.
ఇదిగోండి పల్లో
ఒక ఫంక్షన్ కట్టుకెళ్తే మంచి రిచ్నెస్ వస్తుంది.
చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ప్రతి కలర్ డిఫరెంట్ గా ఉంది, ప్రతి చీర డిఫరెంట్ గా ఉందండి.
ప్రతి శారీ కూడా అదురుపాట, ఏ శారీ కూడా తీసేసేది ఏం లేదు.
మీరు మీ షాప్ ముందు కనుక ఇలాంటి శారీ డిస్ప్లే చేస్తే, లేదు మహిళలందరూ కూడా డిసెంబర్ నెల వస్తుంది, మహిళలు కూడా ఇప్పుడు ప్రారంభించండి బిజినెస్. ఒక బండిల్ కొనుగోలు చేయండి మేడం, ఖచ్చితంగా నేను ఒక 10,000 రూపాయల లాభాన్ని అయితే మీకు ఇచ్చినట్టు. అంటే మీ కష్టమే, మీరు ఒక బండిల్ కొనుగోలు చేసి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు ఒక బండిల్ మీద 10,000 లాభం వచ్చినట్టే. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో ఈ ఐటమ్ కొనుగోలు చేసి మీరు కనుక అమ్మితే, ఎందుకంటే క్రిస్మస్ వచ్చింది, డిసెంబర్ నెల వచ్చిందని మనం అందరూ ఎప్పుడెప్పుడా అని మనం ఎదురు చూస్తున్న క్రిస్మస్ పండుగ వచ్చిందండి. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే నూతన సంవత్సరం కూడా వచ్చేసింది. 25వ తారీఖు మనం డిసెంబర్ క్రిస్మస్ చూస్తుంటాం, అలాగే 1వ తారీఖు నూతన సంవత్సరం చూస్తుంటాం. అలాగే ముచ్చటైన 3 పండుగలండి, ముచ్చటైన 3 పండుగలు ఒకేసారి వచ్చేసినాయండి. భోగి పండుగ వచ్చింది, సంక్రాంతి పండుగ వచ్చింది, కనుమ పండుగ వచ్చేసింది.
కనుమ వచ్చింది
అన్ని కలిపి కలగలిపితే మీకు కావాల్సిన చీరలన్నీ కూడా ఇదిగోండి.
మేడం. మంచి
హ్యాట్రిక్ అండి. మన దగ్గర ఏ ఐటమ్ కొన్నా కూడా 3 సిక్స్లు కొట్టినట్టేనండి. అట్లా ఒక చీరకి 2 చీరలు లాభం వస్తుందండి.
మంచి తేనె కలర్ మేడం, హ్యాట్రికే నిజంగా.
ఒక చీరకి 2 చీరలు లాభం. మీరు ఒక చీర కొనుగోలు చేస్తే
చూడండి, ఏ బ్లౌజ్ వేసుకున్నా గానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అదురుపాటుగా ఉంది మేడం, అదుర్సే.
చాలా బాగున్నాయి, అది చాలా బాగున్నాయి. టాప్ టు టాప్ ఐటమ్ అండి. ప్రతిదీ నేను ఒక్కటని చెప్పనండి. ఎంబీ ఫ్యాషన్స్ లో మీరు ఏది కొన్నా అన్నిట్లో లాభాలు వస్తాయండి.
మంచి వైన్ కలర్ సార్ ఇది.
ప్రతిదీ కూడా డిఫరెంట్ వెరైటీ తీసుకొస్తాను, స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి.
రేటు తక్కువ ఉంటుంది. 200 రూపాయల చీర, ఒక్క చీర మీద రేటు తగ్గించిస్తాం మేడం. ఇప్పుడు మహిళలందరూ కూడా బయటికి రావాలి. డిసెంబర్ నెలలో వ్యాపారం మొదలు పెట్టండి, మీకు మంచి లాభాలు వస్తాయి. ఆన్లైన్ చూస్తున్నారు కదా, ప్రతి మహిళలు కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారు. ఈ రోజు నేను కూడా భవానీ మేడం సపోర్ట్ తోనే ఇంత విజయాన్ని సాధిస్తున్నాను. మీ అందరూ కూడా ఖచ్చితంగా అందరూ కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి,
ఈ రోజు మహిళలే ముందుంటున్నారు సార్ అన్ని రంగాల్లో, అన్నిట్లోనూ కూడా.
అవును మేడం,
ఇప్పుడు వ్యాపారంలో కూడా ముందు వచ్చేసారు సార్.
అన్నిట్లో ముందుంటున్నారు మేడం, అన్నిట్లో మీరే, మేము ఒప్పుకుంటాం మేడం, మీరు లేనిదే మేము లేము.
పురుషులు వెనక్కి నెట్టేసాం మేము. అదేముండదు సార్, వెనక మీ సపోర్ట్ ఉండబట్టే మహిళలు ముందుకు వెళ్తాం.
మనకు తెలుసు కదండి, స్త్రీ లేనిదే జనం లేదని, మాకు జన్మే లేదు. అలాంటి మహిళలు మీరందరూ ముందుకొచ్చి ప్రతి చాట అండి, నా దగ్గర కాదు ఎక్కడైనా మీకు నచ్చిన బండిల్స్ కొనుగోలు చేయండి, నచ్చిన వెరైటీ కొనుగోలు చేయండి, ఖచ్చితంగా మీరు బిజినెస్ చేయండి, ఖచ్చితమైన ఆదాయం వస్తుందండి. గ్యారంటీగా కష్టపడితే ఫలితం ఉంటుంది అనే దానికి నేను కారణం. ఈరోజు ఎంతో మంది మహిళలు ఆన్లైన్లోకి వచ్చినారు, వాళ్ళందరూ కూడా కారణం.
చూడండి ఎంత బాగుందో, మంచి వైన్ కలర్,
ఇదిగో
ఆల్ ఓవర్ కాకుండా ప్లెయిన్ కూడా సూపర్ ఉంది
ప్లెయిన్ కూడా
అవునండి,
సార్.
సూపర్ ఉన్నాయి సార్, సూపర్ ఉన్నాయి మేడం, అసలు మామూలుగా అదిరిపోతాయి.
అవును మేడం. మేడం ప్లెయిన్ కూడా ఫ్యాన్స్ ఉంటారు మేడం, ప్లెయిన్ కూడా ఫ్యాన్స్ గా ఉంటారు.
ఎంత బాగుందో. ఉన్నారు సార్, ఫ్యాన్స్ ఉన్నారు. చూడు
ఇంకొక రెడ్ వచ్చేసింది మేడం, ఇంకొక రెడ్ చిల్లీ, ఇంకొక మిర్చి వచ్చేసింది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఒక బండిల్కి వచ్చి 3 చీరలు ఎరుపు వస్తుంది, రెడ్ వస్తుంది. ఇదిగోండి, అంటే ఫేమస్ కాబట్టి, గుంటూరుకి మిర్చి ఫేమస్ కాబట్టి ఈ బండిల్లో మీకు 3 చీరలు రెడ్ పెడుతున్నామండి. చాలా బాగుంది, సెట్ చేయించాం. ఇదిగోండి బాగుంది చూడండి, మొత్తం weaving all over, silver and zari రెండు కలిపి వస్తాయండి మేడం.
ఆల్ ఓవర్ design, మొత్తం కూడా all over design.
ఒక్కసారి ఈ శారీ కూడా, అవును silver and gold చూసారా
Silver and gold sir, silver and gold. చూడండి మేడం, ఇదిగోండి పళ్ళు చూడండి మేడం, ఇదిగోండి మేడం, చూపించండి.
బాబా ఎంత బాగుందో చూడండి మేడం, ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి.
మంచి రెడ్ కి ఆపోజిట్ గోల్డ్ వేస్తే మేడం నిజంగా అదుర్సే అదుర్స్, సూపర్ కలెక్షన్.
ఓకే సూపర్. హోల్సేలర్స్ ఈ శారీస్ ఈ ప్రయత్నం అంతా కూడా ఏంటంటే మీకు మంచి సీజన్ వస్తుంది. 12 నెలల నుంచి నేను ఎదురు చూస్తున్నా, మీరందరూ ఎదురు చూస్తుంటారు. షాపుల వాళ్ళు కానివ్వండి, షోరూమ్ వాళ్ళు కానివ్వండి, కొత్తగా బిజినెస్ ప్రారంభించండి, అందరికీ లాభాల పంట. మనందరం ఎదురు చూస్తున్న డిసెంబర్ మాసం వచ్చేసింది, జనవరి మాసం వచ్చేసింది, సంక్రాంతి పండుగ వచ్చేసింది. రైతులు కూడా ఈ పండుగల కోసం ఎదురు చూస్తుంటారండి. మేడం ఈ శారీ కూడా చూడండి మేడం ఎంత బాగుందో.
రైతులకి పంట ఇంటికి వచ్చి ఎంత ఆనందంగా ఉంటారో అట్లానే మనకి ఇప్పుడు ఈ సీజన్లో మంచి లాభాల పంట మేడం.
అలా జనవరి మాసం వస్తుందని రైతులందరూ ఎదురు చూస్తుంటారు, డిసెంబర్ మాసం వస్తుందని ఈ నెలలన్నీ మేమందరూ ఎదురు చూస్తుంటామని నాతో సహా మీరు మనందరం కూడా.
చూడండి చూడండి ఎంత బాగుందో, మంచి క్రీమ్ కలర్ కి మొత్తం కూడా ఆల్ ఓవర్
అలా
సార్ వైట్ కూడా వచ్చింది.
జరీ.
వైట్ కూడా మేడం క్రిస్మస్ స్పెషల్ మేడం, ఇది
వైట్ కూడా special అన్నమాట.
Wow super sir.
క్రిస్మస్ స్పెషల్ saris కూడా వచ్చేసినాయి.
వైట్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు, స్పెషల్గా కొంటారు వైట్ కావాలని.
అవును, వైట్ బ్లూ కలర్స్ అన్ని కూడా బ్రైట్నెస్ కలర్స్ ఉన్నాయండి. మొత్తం పండగలు ఫెస్టివల్ కలెక్షన్ మొత్తం కూడా ఎంత బాగుందో చూడండి. బ్లూ హోల్సేలర్స్ మిస్ అవ్వద్దు. నేను ఇంకొకసారి మన నెంబర్ చెప్తున్నాను, 6303606969. ఇది గుంటూరు జిల్లా, గుంటూరులో మాత్రమే మన ఎంబీ ఫ్యాషన్స్ ఉంటుంది. గుంటూరు మిర్చి ఎంత ఫేమస్ ఆసియా ఖండంలో, అలాగే ఎంబీ ఫ్యాషన్స్ కూడా ఓన్లీ గుంటూరులోనే మాత్రం ఉంది. ఇదిగోండి, మీరు 6 రోజులు బిజినెస్ చేసుకొని మిగతా రోజులు ఆదివారం కూడా రావచ్చు, సెలవు దినం కూడా రావచ్చు. అలాగే ఇందాక చెప్తున్నా, ఏదో చెప్తున్నా, ముందు రోజు కాల్ చేయండి. 8 to 10, 8, 9, 10 గంటల ఉదయం కూడా మీరు వచ్చి కొనుగోలు చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చండి. నేను షాప్ తీసి, ఉదయమే షాప్ తీసి మీకు కావాల్సిన కలెక్షన్ ఇచ్చేస్తాను. మీరు అదే రోజు ఈ బండిల్ సేల్ చేయొచ్చండి. అందుకని చెప్తున్నాను ఈ విషయాన్ని మేడం. ఇది కూడా ఒక్కసారి చూపి ఎంత బాగుందో. ఇదిగోండి బ్లూ చాలా బాగుంది.
చూడండి,
సిల్వర్ అండ్ గోల్డ్ జరీ కలిసి వచ్చి అదిరిపోతున్న కలెక్షన్ బాగుంది.
అదురుపాటు కలెక్షన్, మంచి కార్బన్ బ్లూ
చాలా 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 బాగుంది. సరే అండ్ మేడమ్స్, ఎంత బాగుందో చూసారా ఇది? బాబా బాబా అదిరిపోతుంది. 3000 దాకా సేల్ చేసినా కూడా తక్కువే, అంత బాగుంది క్వాలిటీ.
మొత్తం ట్రీ డిజైన్ మేడం చూడండి, ట్రీస్ డిజైన్ మేడం మొత్తం కూడా చూడండి.
ప్లీజ్, చాలా బాగుంది.
క్రిస్మస్ లో ట్రీస్ పెట్టారని మీరు కూడా శారీస్ కి ట్రీస్
స్వీట్ గుంటూరు మీకు.
శారీస్
తెచ్చారుగా
అవును
అవును మేడం,
మేడం.
తప్పదుగా మేడం, తప్పదు.
కలెక్షన్ ఉండాలి కదా, స్పెషల్ ఉండాలి కదా మేడం మన కస్టమర్స్ కి.
ఇదిగోండి గుంటూరు మిర్చి ఘాటు ఫేమస్. అలాగే ఎంబీ ఫ్యాషన్స్ స్వీట్ అండి, అంటే తీయని స్వీటు, లాభాల పంట అండి మనం. అట్లా స్వీట్ కావాలి మనకి. అట్లా ఘాటు తింటే కారం వస్తుంది, లాభం తింటే ఆనందం వస్తుంది. అలాగే మీ లాభాల కోసం మనందరూ ఆనందంగా ఉందామండి, ఆనందంగా పండగలు జరుపుకోవాలండి.
మీ లాభాల కోసమే మేము ఇంత మా ఈ చిరు ప్రయత్నం మేడం.
అది స్వీట్ గుంటూరు అండి,
ఇదంతా కూడా శారీ, ప్రతి శారీ కూడా చూపిస్తున్నాను చూడండి.
స్వీట్ గుంటూరు మేడం. ఇదిగోండి ఇదొకటి. ఏ చీర బాగాలేదు చెప్పండి మేడం, చెప్పండి హోల్సేలర్స్. బార్డర్ చూసారు ఎంత బాగున్నాయో.
ఏ శారీ కూడా తీసేది ఏమీ లేదు మేడం.
ప్రతి చీర కూడా 3000 4000 రూపాయలు నేను వెళ్తాను, నేను అమ్ముతాను అనే, అంటే మీకు లాభాన్ని ఇస్తాను అనేటట్టుగా చీరలు ఉన్నాయి చూసారా.
మంచి సీ గ్రీన్ కి వంకాయ కలర్ మేడం చూడండి ఎంత బాగుందో, బార్డర్ ఎంత బాగుందో.
ఇదిగోండి బార్డర్ చూడండి. హోల్సేలర్స్ చీరలు కొనండి కొనండి అని ఈ చీరలు మీకు చెప్తున్నాయి. అంటే నేను వీడియో చూపిస్తే నాకైతే అనిపిస్తుంది మీరు ఖచ్చితంగా ఈ బండిల్స్ కొనాలి, మీరు అందరూ అమ్మాలి, ప్రతి ఏరియాలో కూడా అమ్మాలి, ప్రతి జిల్లాలో, రాయలసీమలో అమ్మాలి, ఆంధ్రాలో అమ్మాలి, తెలంగాణలో అమ్మాలి, వైజాగ్లో అమ్మాలి, ఈస్ట్ వెస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా. ఇదిగోండి
అన్ని ప్రాంతాల్లో కూడా కలెక్షన్ ఉండాలి.
ఇలాంటి కలెక్షన్, ఎందుకంటే క్రిస్మస్ అంటే ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. అలాగా అది అది మేము మా అది అవును.
మీరు అక్కడ ఫేమస్ అవ్వాలి ఫస్ట్, కొత్త కలెక్షన్ పెట్టి మీరు ఫేమస్ అవ్వాలి. మాకు కూడా మంచి పేరు వస్తుంది కదా మేడం. కలెక్షన్ మన కస్టమర్కి ఇస్తాము, మాకు మంచి పేరు వస్తుంది.
చూసారా ఎంత బాగున్నాయో మేడం కలెక్షన్స్ బాగున్నాయి, మిస్ అవ్వద్దు. ఇప్పుడు మెరూన్ ఒకటి తీస్తాను. ఇదిగోండి. సో బండిల్ టు బండిల్ మొత్తం అన్నీ ఓపెన్ చేశానండి. ఒకటి ఏదైనా ఓపెన్ చేయలేదేమో, అన్నీ ఓపెన్ చేశా. ఇదిగోండి బాగుంది చూడండి.
మంచి మెరూన్ మేడం,
చాలా బాగున్నాయి హోల్సేలర్స్. ఈ కలెక్షన్ మిస్ అవ్వద్దు. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ కూడా మీరు మర్చిపోవద్దు. అలాగే గుంటూరు మిర్చి ప్రతి కూరలో ఉంటది. అలాగే లాభాలు కూడా మనకి ప్రతిరోజు కావాలి, ప్రతి పండగకి కొత్త కలెక్షన్స్ కావాలి. దీంతో పాటు ఇంకా చాలా కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్ని మీరు చూడాలి. మీకు మంచి లాభాలు కావాలనుకుంటే ఖచ్చితంగా వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. మన నంబర్ 6303606969. చూసారు కదండి.
701387645 3 మేడం.
ఇంకొకసారి ఆ శారీ ఒకసారి చూపించండి.
చూడమ్మా, ఇది చూపించండి మేడం, ఎంత బాగుందో, మంచి మెరూన్ చూడండి
చూడండి ఎంత బాగుంది. 5,000 రూపాయలు 4,000 రూపాయలు చీరలు నేనంటే 20 చీరలు పోటీ పడ్డాయి, పోటీ పడ్డాయండి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో.
చూడండి, ఖచ్చితంగా పోటీ పడుతున్నాయి మేడం.
అలాగా
మనం పోటీ పడ్డాం కదా, శారీసే పోటీ పడతా ఉన్నాయి.
అది ఈ ఎల్లో చూసారా ఎంత బాగుందో.
అలా ఉంది కలెక్షన్.
ఇదిగోండి ఈ ఎల్లో ఇట్లా ప్రతిదీ.
మంచి ఎల్లోకి మంచి గ్రీన్ వచ్చింది.
ఆ రాణి కలర్ కూడా ఓపెన్ చేయలేదు అనుకుంటా మనం. ఆ రాణి కలర్ ఓకే చేసామా?
చేసాం సార్, చేసాం.
ఓకే, సంపంగి కలర్ ఓపెన్ చేసామా?
ప్రతి శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తాం, ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం.
సంపంగి కలర్ కూడా ఓపెన్ చేసామా? ఓకే, అయితే ఓకే, ఈ శారీ రెడ్ మిర్చి దగ్గర ఒక్కసారి మన అడ్రస్ ఒకసారి ఈ శారీ వివరం చెప్తూ క్లోజ్ చేద్దాం మేడం. చూడండి బాగుంది కదండి. ఇదిగోండి ఇది కలెక్షన్స్ అన్ని చూపించామండి. మీరు మిస్ అవ్వద్దు. మంచి లాభాలకి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్కి కాల్ చేస్తే మేము ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాం. ప్రతి ఫోన్ అటెంప్ట్ చేస్తాము. ప్రతి ఒక్కరికి నిదానంగా సమాధానం చెప్తాము. ప్రతి ఒక్కరికి కూడా మంచి లాభాలు వచ్చే ప్రయత్నం, మంచి లాభాలు వచ్చే ఐటమ్ ఇస్తామండి. మీరైతే వచ్చేసేయండి. పండగలు వచ్చేస్తున్నాయి. డిసెంబర్ 25వ తారీఖు ఉంది, 1వ తారీఖు జనవరి ఉంది, అన్ని పండగలు ఉన్నాయి. కలెక్షన్ కొద్ది కొద్దిగా తీసుకోండి. ఒక్కొక్క బండిల్ ఒక్కొక్క బండిల్ తీసుకున్నా పర్వాలేదండి, కానీ మంచి ఐటమ్స్ తీసుకోండి. ఎక్కడ బాగున్నాయని మీరు కూడా అన్ని షాపులు వీడియోలు చూస్తుంటారు. ఏ షాప్ వాళ్ళు కరెక్ట్గా ఉన్నాయి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనుకుంటే డైరెక్ట్గా కూడా వచ్చి తీసుకోండి. లేదు మీకు ఏదైనా రిఫరెన్స్ కావాలనుకుంటే ప్రతి జిల్లాలో మన కస్టమర్స్ ఉన్నారు. మీకు రిఫరెన్స్ మేము కూడా మన కస్టమర్స్ నుంచి కూడా మీకు చెప్పిస్తానండి. వచ్చేయండి వచ్చేయండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చింది, ఇంకెందుకు ఆగటం మేడం. మన నంబరు మన అడ్రస్ కూడా ఒక్కసారి చెప్పండి మేడం.
ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్ అండి, నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం. ఫోన్ నెంబర్ వచ్చేసి 6303606969, 7013876453 మేడం. ఈ రెండు నెంబర్స్ కాల్ చేయండి. వీడియో కాల్స్ ఉన్నాయి, వాట్సాప్ ఉంది. ప్రతి కాల్ కూడా మేము ఎదురు చూస్తూ ఉంటాం మీ కాల్స్ కోసం.
Thank you madam. మళ్ళా కలుద్దాం మేడం. నమస్తే మేడం. మరొక వీడియో మళ్ళా కలుద్దాం.
మరి కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Thank you madam.
Bye madam.